ఫ్రెండ్స్, మీరంతా ఈ స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా అనంతపురం జిల్లాలో అనేక మంది వజ్రాల కోసం ఇక్కడ వెతుకుతున్నట్టుగా కూడా మనకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమాచారము ఉంటా ఉంది. ఎందుకంటే ఈ అనంతపురం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కడప కానీ, మదనపల్లి కానీ, ధర్మవరం, ఆలూరు, గుత్తి ఇలాంటి ప్రాంతాల్లో జూన్ జూలై మాసంలో అనేకంగా వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఈ కారణం బట్టి ఈ ప్రాంతాల్లో కూడా వజ్రాలు అనేటువంటి భూమిలో నుంచి పైకి రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా జరిగే కారణాన్ని బట్టి ఇక్కడ అనేకులు చాలామంది ప్రజలు ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి వజ్రాలను వెతికే పనిలో కేవలం వాటి కోసమే వాళ్ళ పనుల్లో కూడా పెట్టుకున్నట్టుగా ఇక్కడ కొంతవరకు సమాచారం అనేటువంటిది మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే ఒక చిన్న వజ్రం దొరికినా కూడా వాళ్ళకు ఎంతో అది వెయ్యిల నుంచి లక్షల వరకు విలువలు ఉంటాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా వారి యొక్క వాళ్ళ పనులన్నీ వదులుకొని కేవలం ఈ వజ్రాల వేట నిమిత్తమే కూడా ఉన్నట్టు ఇక్కడ కొంతవరకు అనంతపురం ఆయా కడప ప్రాంతాల్లో కూడా ధర్మవరం, మదనపల్లి లాంటివి ఉన్నాయి. ఎందుకంటే వీటికి చాలా ఎక్కువ మొత్తంలో డిమాండ్ అనేటువంటిది ఉంటుంది. ఇవి దొరకడం కూడా చాలా కష్టం అవుతుంది. ఒకవేళ వీళ్ళ అదృష్టం బాగుండి వీళ్ళకి కనుక దొరికితే వీళ్ళ యొక్క జీవన పరిస్థితులు అనేటువంటివి మెరుగుపడతాయి అని చెప్పేసి అందరి కూడా ఆలోచన ఉంటుంది. అయితే ఇలాంటి ప్రాంతాల్లో ప్రభుత్వం వారి నిఘా కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా వారి వారి యొక్క పనులను వదిలిపెట్టుకొని ఈ వజ్రాల వేట కోసమే అనంతపురం జిల్లాలో ఎక్కువగా పర్యటిస్తున్నట్టుగా కూడా కొంతవరకు మనకు అర్థమవుతూ ఉంది.